అవుటింగ్స్కి చాలా బాగుంటాయండి. అండ్ ఎస్పెషల్లీ ఈ వింటర్ సీజన్లో ఇవి స్టైల్ చేస్తే చాలా మంచి ట్రెండింగ్ లుక్ అయితే వస్తుంది. అన్ని ప్యూర్ నిట్టెడే. ఇలాగా కొంచెం లెటర్స్ తోటి హైలైట్ అయ్యి కొంచెం డిఫరెంట్గా ఉంది. వెనకాల ఒక స్లిట్ ఉంటుంది. పిల్లలకైతే మనం ఇలాంటివి సజెస్ట్ చేస్తాము. మన ఏజ్ గ్రూప్, నా ఏజ్ గ్రూప్ వాళ్ళకి కొంచెం ఇలాంటి షర్ట్స్లో చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. మిడ్ లెంత్లో ఉంది. బ్యూటిఫుల్ ట్రై కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇలాగ సైడ్ స్లిట్తో ఉంది. ఈ స్లిట్ని మిడిల్ కానీ బ్యాక్ కానీ యాజ్ పర్ our convenient పెట్టేసుకోవచ్చు. ఈ మెటీరియల్ మనందరికీ తెలుసు కదా, చాలా కంఫర్టబుల్గా ఆఫీస్ వేర్కి ఫార్మల్ లుక్ కూడా బాగుంటుంది. Formal shirt or semi formal shirt or top తోటి పేరప్ చేసి స్టైల్ చేయొచ్చు. చాలా beautiful piece and colour design కూడా చూడండి, సూపర్ ఉందండి. పిల్లలకి కానీ మిడ్ ఏజ్ వరకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. మంచి ఫార్మల్ లుక్ కావాలి అనుకుంటే ఇది కూడా one of the fast moving colour అండి స్కర్ట్స్లో. అండ్ ఇలా బ్లాక్ కలరే కాదు, you can pair up with any other combination. And this is one of my favourite and pure Korean look తోటి ఇలా సింపుల్ బటన్స్ తోటి black and gold colour combination ఇంపోర్టెడ్లోనే foam skirts. Hello all, ఈ ఇయర్ ఎండ్కి స్టైలిష్గా మంచి డిఫరెంట్ లుక్ తోటి రెడీ అవ్వాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు కొరియన్ ఫ్యాషన్లో టాప్ ట్రెండ్లో ఉండే నిటెడ్ స్కర్ట్స్ని షేర్ చేస్తున్నాను from my own shop Kstyle Studio అండి. It is located at KPHB near metro Road No.1 metro స్టేషన్కి జస్ట్ ఒక 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. And knitted skirts any of the casual, semi casual అవుటింగ్స్కి కానీ వర్క్ ప్లేసెస్కి, సెమీ ఫార్మల్ ఈవెంట్స్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ అవుటింగ్స్కి చాలా బాగుంటాయండి. అండ్ ఎస్పెషల్లీ ఈ వింటర్ సీజన్లో ఇవి స్టైల్ చేస్తే చాలా మంచి ట్రెండింగ్ లుక్ అయితే వస్తుంది. వీటిలో ఎల్ వరకు ఫిట్ అయ్యే కలెక్షన్స్ ఉంటాయి, లాంగ్ లెంత్ ఉంటాయి, మిడ్ లెంత్ అండ్ షార్ట్ లెంత్లో ఉండి చాలా రకాల కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ వెరైటీస్ అండి. విజిట్ చేసి కానీ లేదంటే ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అడ్రస్ అది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫస్ట్ ఇక్కడ నేను వేసుకున్నది వచ్చేసి మనకి అన్ని ప్యూర్ నిట్టెడే. ఇలాగ కొంచెం లెటర్స్ తోటి హైలైట్ అయ్యి కొంచెం డిఫరెంట్గా ఉంది. వెనకాల ఒక స్లిట్ ఉంటుంది, మనకి వాక్ చేయడానికి చాలా కన్వీనియంట్గానే ఉంటుందండి. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ నేను పైరప్ చేసుకున్నది షర్ట్ మనకి కొరియన్ షర్ట్స్. వీటిలో చాలా రకాలు ఉంటాయండి. అంటే పిల్లలకైతే మనం ఇలాంటివి సజెస్ట్ చేస్తాము. మన ఏజ్ గ్రూప్, నా ఏజ్ గ్రూప్ వాళ్ళకి కొంచెం ఇలాంటి షర్ట్స్లో చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. మీరు విజిట్ చేసినా లేకపోతే వీడియో కాల్ తీసుకున్నా కూడా మేము చూపిస్తాము. పైన టాప్స్ కానీ షర్ట్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ మీరు ఏదైనా దీంతో పేరప్ చేసుకోవచ్చు యాజ్ ఫర్ your choice. ఇదైతే మీకు 1499 అండి knitted skirt. Market price 2,500 and above ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ వెరైటీస్. వీటిలో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి ఒకటి మిడ్ లెంత్లో ఉంది. బ్యూటిఫుల్ ట్రై కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇలాగా మంచి బాడీకాన్ ఫిట్టింగ్తో వస్తుంది. ఎల్ సైజ్ దాకా ఫిట్ అవుతుంది. టాప్ అయితే మనం ఇలాగా సింపుల్గా కొంచెం ఆర్గాన్జా స్టైల్ మెటీరియల్తో తీసుకున్న క్రాప్ షర్ట్ లాగా. అండ్ ఇది ఒకటి అండి, చాలా బాగా సేల్ అయింది ఈ డిజైన్ కూడా. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇలాగా సైడ్ స్లిట్తో ఉంది. ఈ స్లిట్ని మిడిల్ కానీ బ్యాక్ కానీ యాజ్ పర్ our convenient పెట్టేసుకోవచ్చు. దీనికి టాప్ అయితే మేము ఇలా పేరప్ చేసాము. ఈ స్కర్ట్స్ అన్నీ కూడా 1499. ఒక 2-3 ప్యాటర్న్స్ ఉన్నాయి 1999లో, అవి కూడా నేను చెప్తాను. అండ్ ఈ మెటీరియల్ మనందరికీ తెలుసు కదా, చాలా కంఫర్టబుల్గా ఆఫీస్ వేర్కి ఫార్మల్ లుక్ కూడా బాగుంటుందండి. ఇదే స్కర్ట్కి మనం any of the Korean షర్ట్ని పైరప్ చేసి మంచి ఫార్మల్ లుక్ కూడా తీసుకురావచ్చు. దీనికైతే మనం ఇలా పిస్తా షేడ్ టాప్ అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఈ కలర్, ఇది ఎంత ప్రెటీగా ఉందో తెలుసా అండి. లైక్ మంచి పార్టీ వేర్గా కూడా వాడచ్చు. ఈవెన్ పెద్ద మేనేజర్స్ ఆ రేంజ్ వాళ్ళు కూడా మంచి formal shirt or semi formal shirt or top తోటి పేరప్ చేసి స్టైల్ చేయొచ్చు. Not too thick అండి, మెటీరియల్ కూడా మరీ థిక్గా లేకుండా ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది. కలర్ వైజ్ కూడా వెరీ డీసెంట్ అండి. అండ్ ఈ టాప్ ఇక్కడ పెట్టాము, బట్ ఈ టాప్కే కాదు, ఎనీ ఆఫ్ the other టాప్స్ని కూడా మీరు please do visit Kstyle Studio and select on your own choice. And ఇది ఒకటండి. అండ్ ఇది వచ్చేసి మీకు మెటీరియల్ సూపర్ టాప్ నాచ్ ఉంటుంది. ఇది 1999. ఇందులో మనకు ఒక్కొక్క కలర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మిడ్ లెంత్ కంటే కొంచెం కిందకే వస్తుంది. అండ్ టాప్ అయితే ఇలా సెట్ చేస్తాము. ఇది కూడా మీకు 1499లోనే చాలా beautiful piece. And colour design కూడా చూడండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. ఇదైతే సూపర్ ఉందండి. పిల్లలకి కానీ మిడ్ ఏజ్ వరకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. Obviously black or white, white is looking very good on this knitted skirt అండి. వీటిల్లో టూ మచ్ థిక్ అంత హెవీ నిట్టెడ్వి లేవు. నార్మల్ మన ఇండియన్ క్లైమేట్కి సెట్ అయిపోయేలాంటి మెటీరియల్నే మనం తీసుకున్నామండి. మరీ హెవీగా లేవన్నమాట. ఇప్పుడు యూఎస్, యూకే అక్కడ టూ స్నోయి ఆ టైంలో మనకి ప్యూర్ వింటర్లో వాళ్ళు ఇంకా కొంచెం థిక్ ఉండేటివి వేస్తారు. మనకు అంత అవసరం లేదు. మన వెదర్కి సరిపడా ఉండేవి మనం సెలెక్ట్ చేసుకున్నాము. 1499 చాలా స్టైలిష్ అయితే ఉంటాయండి. అండ్ ఇది ఒకటి చెక్స్ ప్యాటర్న్లో సింపుల్గా ఉంది. అంటే ఇవి ఒక 14 ఇయర్స్ పిల్లల నుంచి లైక్ మన ఏజ్ వాళ్ళ వరకు, 50 ఏజ్ వాళ్ళు, మన చాయిస్. ఇంకా no, there is no age group for fashion limit అనుకుంటాను నేను. అండ్ ఇది ఒకటి కొంచెం షార్ట్ లెంత్లో ఉంటుంది. అండ్ మానిక్విన్స్ అయితే హైటే ఉంటాయి. వీటికి ఇక్కడ వరకు వచ్చిందంటే కొంచెం నార్మల్ హైట్ ఉండే వాళ్ళకి నీ బిలో వచ్చేస్తుందండి. 1499 is the price. ఇంకొంచెం సింపుల్గా మంచి ఫార్మల్ లుక్ కావాలి అనుకుంటే ఇది కూడా one of the fast moving colour అండి నిట్టెడ్ స్కర్ట్స్లో. అండ్ ఇలా బ్లాక్ కలరే కాదు, you can pair up with any other combination. And this is one of my favourite అండి. ప్యూర్ కొరియన్ లుక్ తోటి ఇలా సింపుల్ బటన్స్ తోటి బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో చాలా యూనిక్గా ఉంది. అండ్ ఇక్కడ పైరప్ చేసిన టాప్ అయితే ఇంకా ప్రెటీగా ఉందండి. ఈ టాప్స్ అన్నీ మీకు ఇది 699 ఓన్లీ. 699, 999 ఆ రేంజ్లోనే ఇక్కడ పెట్టాము టాప్స్. మీకు ఇంకా కాస్ట్లీ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది ఒకటి షార్ట్ లెంత్లో వచ్చిందండి. అండ్ ఇవే కాదు, ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను. నిట్టెడ్లో మంచి కలెక్షన్ అండి. అండ్ చాలా ట్రెండీగా కూడా ఉన్నాయి. కావాల్సిన దాన్ని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. 1499 is the price. So మీకు ఏదైనా స్కర్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, దానికి కావాల్సిన షర్ట్ని మీ సైజుకి మేము పేరప్ చేసి చూపిస్తాము. సో ఇది ఇందాక చూసాం కదా, ఇందులోనే ఇది ఇంకొక కలర్ అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది ఇందులో. అండ్ ఇంకొన్ని స్కర్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కొరియన్ ఇంపోర్టెడ్లోనే ఫోమ్ స్కర్ట్స్ ఫ్లోరల్ డిజైన్స్లో. అలా కాదు నిట్టెడ్లో, సాఫ్ట్ నిట్టెడ్లో కావాలి అనుకుంటే ఈ కలెక్షన్స్.
సో మీరు Year ending పార్టీస్కి కూడా స్టైల్ చేయడానికి, లేదంటే ఏదైనా థీమ్ పెట్టుకుంటుంటారు కదా కిటీ పార్టీస్కి, అలాంటప్పుడు కూడా వింటర్ కాబట్టి ఇలాంటి థీమ్ని మీరు పెట్టుకోవచ్చు, బాగుంటుంది. సో చాలామంది ఈ కొరియన్ స్కర్ట్ అండ్ టాప్స్ తోటి థీమ్స్ పెట్టుకొని విజిట్ అయ్యి మా దగ్గర పర్చేస్ చేశారు. ఆల్మోస్ట్ అన్నిటికీ ఇక్కడ స్లిట్ ఉంటుంది బ్యాక్ సైడ్లో. అండ్ ఇది కూడా చెక్స్ ప్యాటర్న్లో ఇంకొకటి, ఈ చెక్స్ కూడా చాలా బాగుందండి. సో ఈ కలెక్షన్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. Thank you so much for watching.